ఖైరతాబాద్ గణపతి ఉత్సవాలను మించి ఏపీలోని విశాఖ జిల్లా గాజువాకలో ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ నిర్వహణలో వేడుకలు జరిపేందుకు సన్నాహాలు జోరుగా జరగనున్నాయి. ఈ నేపథ్యంలో మండపానికి కుడివైపున బొర్రా గుహల తరహాలో భారీ సెట్ నిర్మాణానికి భూమి పూజ చేశారు. నిర్వాహకులు కొసిరెడ్డి గణేష్ సారథ్యంలో అర్చకులు హరీష్ శర్మ పూజ నిర్వహించారు. వాటర్ ఫాల్స్, కాశ్మీర్ వాతావరణాన్ని తలపించేలా సెట్ ఏర్పాటు చేస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. వేడుకల్లో భాగంగా ఏర్పాటు చేసే స్టాల్స్ నిర్వాహకుల నుంచి ఎలాంటి రుసుము వసూలు చేయడం లేదన్నారు. కేవలం స్టాల్ నిర్మాణం, విద్యుత్ సరఫరా కోసమే రుసుము వసూలు చేస్తున్నట్లు స్పష్టం చేశారు. ఉత్సవాల ద్వారా జీవనోపాధికి మెరుగుపరిచేందుకు తాము సహకారాన్ని అందిస్తున్నట్లు తెలిపారు. కొందరు సోషల్ మీడియాలో వేడుకలపై వస్తున్న తప్పుడు కథనాలను ఖండిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో కొసిరెడ్డి పృథ్వీ తదితరులు పాల్గొన్నారు.
ధ్రువం దేరాజావరణ ధ్రువం దేవ బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
లంకా మైదానంలో ఈ సంవత్సరం సుమారు లక్ష చీరలతో శ్రీ సుందర వస్త్ర మహాగణపతి స్వామి వారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఆగస్టు ఇరవై ఏడవ తారీఖు తెల్లవారుజామున స్వామివారికి ఎనిమిదిన్నరకి స్వామివారి మొదటి పూజ అందుకోనున్నారు. ఇరవై ఒక రోజు పాటు మనకి గాజువాక లంకా మైదానంలో గత పదహారు సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తుంది. కానపా కాణిపాకంలో ఏ విధమైన పూజలు జరిగిస్తాం స్వామివారికి అక్కడ, అదే విధంగా గాజువాక లంకా మైదానంలో రెండు వేల తొమ్మిది నుంచి ఈ రెండు వేల ఇరవై ఐదు వరకు సుమారు పదహారు సంవత్సరాలు అవుతుంది. ఈ పదహారు సంవత్సరాల నుంచి కూడా లంకా మైదానంలో జరిగే గణనాథుడికి కాణిపాకంలో ఏ విధంగా అయితే పూజలు నిర్వహిస్తామో అదే విధంగా ఈ సంవత్సరం స్వామివారి పూజలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు స్వామివారికి ప్రత్యేకంగా మనకి ఎడం వైపు లక్ష్మీనారాయణ స్వామి వారిని, అలాగే రైట్ సైడ్ శ్రీకృష్ణ స్వామి వారి మొత్తం మన విశాఖపట్నం ప్రసిద్ధి చెందిన బొర్రా కేవ్స్ తరహాలో ఒక సెట్టింగ్ వేసి లోపల శ్రీకృష్ణుడిది నమూనా అన్ని పెట్టి మనకు స్పెషల్ గా water fall setup, Kashmir setup కూడా చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన నమూనా మరియు ఈ రోజు ఆ పని కూడా ప్రారంభించడం జరిగింది. ఇదే విధంగా ఇంకో చిన్న విన్నపం అండి, వచ్చిన భక్తుల దగ్గర నుంచి కూడా ఈసారి ప్రత్యేక వాళ్ళకి బార్కేడ్ బార్కేడ్ల ఏర్పాట్లు, వాటర్ ఫెసిలిటీస్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మనకు ఉచిత దర్శనం కూడా భక్తులందరికీ స్పెషల్ లైన్ లో కూడా ఉచిత దర్శనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంతో పాటు భక్తులందరికీ పార్కింగ్ సదుపాయం, నెక్స్ట్ వాటర్ సదుపాయం, ఇదే కాకుండా ఈ వచ్చిన వాళ్ళకి ఆనందంగా ఉండడానికి స్టాల్స్, ఎగ్జిబిషన్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకో కీలకమైన విషయం ఏంటంటే కొన్ని సోషల్ మీడియాలో కొంచెం తప్పుడు ఆరోపణలు వస్తున్నాయి, ఈ ఏమైనా లక్షల లక్షలు కమర్షియల్ చేస్తున్నామని ఇలాంటి వార్తలన్నీ వస్తున్నాయి. దానికి చెక్ పెట్టడానికి మీ అందరికీ తెలియజేస్తుంది ఏంటంటే స్టాల్స్ విషయంలో కానీ ఇక్కడ ఎక్కడైనా సరే విశాఖపట్నం జిల్లా నలుమూలల్లో ఉన్న ప్రతి వాళ్ళు కూడా పండగ పండగ టైంలో వాళ్ళు వచ్చి ఏదో చుట్టుపక్కల సంక్రాంతి అక్కడ కూడా వాళ్ళకి ఏదో జీవనం సాగిస్తుంటారు ఆ పండగల్లో. అక్కడ ఈ మూడు నెలలు వాళ్ళకి సీజన్ లో ఏవి వ్యాపారాలు ఉండవు. ఈ వినాయక చవితి దగ్గరికి వచ్చి స్వామివారి పేరు చెప్పుకొని సుమారు బయట ఒక ఇరవై ముప్పై మంది స్టాల్స్ వేసుకుని వాళ్ళ కుటుంబాలన్నీ బతుకుతున్నాయి. సుమారు మూడు వందల మంది పైగా ఈ కుట ఈ వినాయక చవితి దైవాలు బతుకుతున్నారు. వచ్చిన దాన్ని మొత్తం ఒక ఆరు నెలల పాటు ఆ జీవనం సాగిస్తున్నారు. ఆ వచ్చిన వాళ్ళకి కూడా స్టాల్స్ కూడా మేము ఎటువంటి ఛార్జీలు కూడా చేయట్లేదు. ఉచితంగానే వారికి చేసిన షెడ్ కి కరెంట్ బిల్లు ఛార్జెస్ తప్ప మేము ఎక్స్ట్రా ఛార్జెస్ కూడా ఏం తీసుకోవట్లేదు. వాళ్ళకి కూడా ఉచితంగానే ఇస్తున్నాం. వచ్చిన భక్తులందరికీ కూడా ఇక్కడ ఉచిత ప్రవేశాలు కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి.